శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా ఏడవ వాల్యూంలోనికి మనము ప్రవేశించాము. Upodghathamu పూర్తి చేసుకున్నాము. అటుపైన bhagavatha rahasya prakasamuలోనికి ప్రవేశిస్తూ ఉన్నాము. పోతన భాగవతము తృతీయ స్కందము ఎనిమిది వందల అరవై నాలుగవ పద్యము నుండి ఒక వెయ్యి యాభై రెండవ పద్యం వరకు ఈ గ్రంథంలో మనకి వివరణ ఉంటుందండి. కపిల దేవహూతి సంవాదము. ఆ మాస్టారు ఈ టాపిక్ చాలా ముఖ్యమైనటువంటిది అని మాస్టారు అనేక మాటలు చెప్పుకుంటూ వస్తున్నారు అని చెప్పి మైత్రేయుడు విదురునితో మరలా ఇట్లనెను. మైత్రేయ మహర్షి విదురునితో అంటూ ఉన్నాడండి. కర్దముడు తపోవనమునకు వెడలిన వెనుక Kapiludu తల్లి ఆపేక్ష చూరగొనుచు తల్లియందు ఆపేక్ష కలిగి బిందుసరమున వసించి ఉండెను. ఒకనాడు బ్రహ్మవచనములను తలచుకొని దేవహూతి తన కుమారుని తత్వమార్గము ఉపదేశించు పరమ గురువుగా స్మరించి వానితో ఇట్లనెను. తన కుమారుణ్ణి ఎట్లా స్మరించింది? తత్వమార్గము ఉపదేశించు పరమ గురువుగా స్మరించింది. స్మరించి తల్లి కుమారునితో అంటూ ఉన్నదండి. ఇంద్రియముల పరస్పర సంఘర్షణము చెడ్డది, దానితో మనస్సు పరిపరి విధములా తిరుగును. అట్టి నాకు ఈ మోహమును తొలగించుకొనుటకు మార్గమును ఉపదేశించుము. అయ్యా, ఈ మోహము దాన్ని తొలగించుకోవటానికి మార్గమేమిటి, అది చెప్పండి స్వామి అని తల్లి కుమారుణ్ణి అడుగుతోంది. దేవహూతికి అట్టి స్థితి లేకున్నను ఇట్లు చెప్పుకొనుట గురువును శిష్యుడు ఆశ్రయించు పద్ధతిని తెలియచేయుచున్నది. ఇంద్రియ జయము కలవాడు కూడా ఇంద్రియములను జయించి తిని అని అనుకున్న క్షణమున దెబ్బతినును. నేను ఇంతవరకు సాధించుకొంటిని, మిగిలినది నీవు ఉపదేశించుము అని గురువుని అడగరాదు. అంటే ఈమె ఏమడుగుతోందండి దేవహూతి? ఇంద్రియములు పరస్పరం ఘర్షణ చెడ్డది, మనసు పరిపరి విధాల తిరుగుతుంది, నాకు ఈ మోహాన్ని తొలగించు, దా తొలగించుకోవటానికి కావలసిన మార్గాన్ని ఉపదేశించు అని అడుగుతోంది. కానీ ఆవిడకి యాక్చువల్గా ఈ మోహము ఉండటము లేదా ఇంద్రియాలు పరిపరి విధాల తిరగటం ఈ స్థితి ఆమెకి లేదండి. లేకపోయినా అడుగుతోంది. ఏంటంటే మాస్టర్ చెప్తూ ఉన్నారు, నేను ఇంతవరకు సాధించుకున్నానయ్యా, మిగిలిన ఉపదేశించు నువ్వు అని అడగకూడదు గురువు గారిని.
అని గురువుని అడగరాదు. కందుక ఇంద్రియ జయం కలిగిన, ఇంద్రియాలు నిజంగా జయించిన వాడు కూడా జయించితిని అని అనుకున్న క్షణాన దెబ్బతింటాటండి. కనుక చూడండి ఎంత చక్కగా అడుగుతోందో దేవహూతి. దట్టమైన చిక్కని అజ్ఞానపు చీకటిచే ఆవరింపబడిన జగత్ ప్రపంచమునకు సూర్యుని వలె నీవు ఒకే కన్నుగా వెలుగుచున్నావు. కన్నులు రెండైనను ఆత్మదర్శనమునకు కావలసినది జ్ఞానమును ఒకే కన్ను. కళ్ళు రెండు కానీ నిజమే, కానీ ఆత్మదర్శనానికి కావాల్సింది జ్ఞానం అనేటువంటి ఒకే కన్ను. ఒక్కటి అని చెప్పుట ఆ కన్ను యొక్క అనన్యత్వమును అఖండత్వమును వ్యంజకము చేయును. నా మోహమును చీకటిని తొలగించుటకు సమర్థుడవు నీవు. నీవు కాక మరెవరున్నారు? నీవు సంసార బంధములకు త్రవ్వుగోలు వంటి వాడవు, సర్వజీవులకు శరణ్యుడవు. ధర్మమును విస్తరింపజేసి సర్వలోకములకు శుభములు కలిగించుటకు పుట్టితివి. శాశ్వత వైభవమునకు నాయకుడవయ్యా నువ్వు. నిన్నే శరణంటిని, నన్ను రక్షింపుము అని దేవహూతి వినయమున స్తుతించి వేడుకొనగా దయామయుడైన Kapiludu తల్లివాక్యములను అనురాగముతో ఆలకించెను. ఆ మాటలు సజ్జన సంప్రదాయబద్ధములై మోక్ష ఫలములను సాధించునవై ఉన్నవి. విని అతడు చిరునవ్వున వికసించిన ముఖముతో సంతోషించి తల్లితో ప్రశాంతముగా ఇట్లు పలికెను. తల్లితో ప్రశాంతంగా Kapiludu చెబుతూ ఉన్నాడండి. తల్లి వినుము, బంధమనగా మోక్షమనగా ఎక్కడివి? జీవుని మనస్సుననే ఉన్నవి. అయ్యా, బంధమున్నా మోక్షమున్నా నీ మనసులోనే ఉన్నాయి, ఇంకెక్కడో ఉన్నాయి ఉండటం కాదట, మనస్సుననే ఉన్నవి. బంధమునకు కానీ మోక్షమునకు కానీ మనస్సే కారణము. భగవద్గీతలో డైరెక్ట్గా చెప్పారు కదండి, మన ఏవ హి మనుష్యాణం కారణం బంధమోక్షయో. కనుక మనస్సేనయ్యా కారణం, బంధానికైనా అదే కారణం, మోక్షానికైనా అదే కారణం. త్రిగుణములయందు పనిచేయు మనస్సే బంధమునకు కారణము. మాస్టర్ అంటున్నారండి, దేనినైనా కావలననుకొనుట రజోగుణ లక్షణము. కోరిక అనేటువంటిది ప్రధానంగా రజోగుణ లక్షణం కదండి. అందువల్ల దేనినైనా కావాలనుకొనుట రజోగుణ లక్షణము, అక్కరలేదనుకొనుట తమోగుణ లక్షణము. ఏంటి చూడండి ఎట్లా పేచీనో.
కావాలనుకుంటేనేమో రజోగుణ లక్షణం అంట, అక్కర్లేదనుకుంటే తమోగుణ లక్షణమట. మరి ఈ రెండును లేకుండుట సత్వగుణ లక్షణము. సత్వగుణ లక్షణం ఏంటి? కావాలనని వద్దు, అక్కర్లేనని వద్దు, ఈ రెండు లేకుండుట సత్వగుణ లక్షణము. సత్వగుణము కావాలనుకొనుట రజోగుణ లక్షణము. మళ్ళీ నాకు సత్వగుణం కావాలి అని అనుకోవటం అది కూడా కోరికే అవుతుందిగా, అప్పుడు అది కూడా రజోగుణ లక్షణం అవుతుంది. రజోగుణం అక్కర్లేదనుకొనుట తమో గుణ లక్షణము. రజోగుణం చూడండి ఎట్లా మెలికలున్నాయో. రజోగుణం అక్కర్లేదు నాకు అని అనుకోవటం తమోగుణ లక్షణం, ఎందుకంటే అక్కర్లేదని అనుకోవటం తమోగుణ లక్షణం. ఇక మరి సత్వగుణమును కావాలని అనుకొనకుండా గుణాతీత స్థితి ఎట్లు లభించును? అయ్యా సత్వగుణం కోరుకున్నా కూడా అదో రజోగుణ లక్షణం అంటున్నారు కదా, మరి గుణాతీత స్థితి ఎట్లు లభించును? లేదా గుణములు అక్కరలేదని అనుకొనిచో అనుకొనినచో గుణములు దాటుట ఎట్లు? అనుకొనినచో గుణములు స్మరింపబడును కదా. ఇక వీని నుండి మోక్షము పొందు మార్గమేది? అది రాబోవు వాక్యమున చెప్పబడుచున్నది అంటున్నారు. తల్లి వినుము అని మనస్సే కారణం అని ఈ Kapiludu అన్నాడు కదండి, దానికి మాస్టర్ చెప్పినటువంటి వివరణ. మనస్సు నారాయణుని యందు నిలుపగోరినచో మోక్ష కారణమగును అని చెప్పి కొంచెమాగి Kapiludu మరలా తల్లితో ఇట్లనెను. ఈ మనస్సు నారాయణుని యందు నిలిపినచో, నిలపకోరినచో అదయ్యా మోక్ష కారణమవుతుంది అని మళ్ళీ ఇట్లా అంటూ ఉన్నాడండి Kapiludu. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారు, ఇందు ఉపదేశించినది మిక్కిలి సూక్ష్మమైన విషయము. దాని యందు మనస్సు నిలుపవలెను అన్నచో మనస్సును దాని యందు విడిచిపెట్టవలెను. దానిని గూర్చి చెప్పుట కూడా చెదరగొట్టుటయే అగును. కనుక Kapiludu అప్పటికి ఆగి తరువాత కొంతకాలమునకు మరలా తత్వబోధ ప్రారంభించెను. ఇట్లు మనస్సును పరతత్వము వైపుకి మరల్చి విడిచిపెట్టవలెను. భగవంతుడి వైపుకి మరల్చి విడిచిపెట్టాలటండి. మరల్చిన మరుక్షణములందు చెప్పువాడు వినువాడు భాసింపరాదు. దీనినే నిశ్శబ్ద ముద్ర అందురు. మౌన వ్యాఖ్యమనియు దక్షిణామూర్తి తత్వమనియు కూడా అందురు. మనస్సుని భగవంతుడి యందు పైకి మరల్చి విడిచిపెట్టాలండి. మరల్చిన మరుక్షణములందు చెప్పేవాడు వినేవాడు ఇంకా భాసింపకూడదు, భేదం ఉండకూడదు. దీనినే నిశ్శబ్ద ముద్ర అంటారు. మనకి తెలుసు రమణ మహర్షి మౌన మౌన వ్యాఖ్య అని.
ఆయన మౌనంగా ఉండేవాళ్ళు అని మనకు తెలుసు. కనుక మౌన వ్యాఖ్యమనియు దక్షిణామూర్తి తత్వమనియు కూడా అందురు. ఇచ్చట మౌనమే గురువు వ్యాఖ్యానము. సందేహము విడిపోవుటయే శిష్యులు పొందు స్థితి అనియు, శిష్యులు వృద్ధులు గురువు యువకుడు అనియు చెప్పబడిన దక్షిణామూర్తి సంప్రదాయమునకు అర్ధవాదమే ఈ కథ. దక్షిణామూర్తి సంప్రదాయం ఉంది కదండి, ఈ Kapiludu దేవహూతి కథ దానికి అర్థవాదమే అంటున్నారండి. ఇక్కడ కూడా తల్లి మరి వయసులో పెద్దది కదండి, కొడుకు మరి వయసులో చిన్నవాడు కదా. కనుక భగవంతుడి యందు మనస్సుని మరల్చి విడిచిపెట్టాలి. మరల్చిన మరుక్షణమందు చెప్పేవాడు వినేవాడు అనేటువంటిది భాషింపకూడదు. దీన్ని నిశ్శబ్ద ముద్ర అంటారు అని మాస్టారు తెలియచేస్తూ ఉన్నారండి. మాస్టారు చెప్తూ ఉన్నారు, చిత్తము అనగా ఇంద్రియ ప్రవృత్తులతో కూడిన మనస్సు. చిత్తము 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 అని అనేక సార్లు మనం వాడుతూ ఉంటాం. ఏమిటి అంటే వన్స్ ఫర్ ఆల్ మనకు వచ్చిన డౌట్స్ క్లియర్ చేసుకోవాలండి. మాస్టర్ చెప్తున్నారు, చిత్తము అంటే ఇంద్రియ ప్రవృత్తులతో కూడిన మనస్సు. చిత్తం అంటే ఏంటో కాదు, మనస్సేనయ్యా. కాకపోతే ఇంద్రియ ప్రవృత్తులతో కూడిన మనస్సు ఏదైతే ఉంటుందో దానిని చిత్తం అంటున్నాం. నిద్ర పట్టని వాడు నిద్రపోవుటకై ఐదుగురు మిత్రులు నిద్రను గూర్చి ప్రశంసించుచుండగా వినుచున్నచో ఎట్లుండునో. నిద్ర పట్టని వాడికి పాప నిద్ర కావాలి కదండి. అలాంటి స్థితిలో ఉన్నవాడు నిద్రపోవుటకై ఐదుగురు మిత్రులు నిద్రను గూర్చి ప్రశంసిస్తుండగా వింటుంటే ఎట్లా ఉంటుందో, సుఖమును కోరిన చిత్తవృత్తులతో కూడిన జీవి మనస్సు అట్లుండును అంటున్నారండి మాస్టారు. సుఖమును కావాలని కోరుకున్నవాడు చిత్తవృత్తులతో కూడిన జీవి మనస్సులాగా మనస్సులాగా ఉంటుందట. జీవి మనస్సు అట్లుంటుందట. ఆ ఎవరు ఎలాగా ఆ నిద్రపోటాని వాడు నిద్ర పోవటాని కోసమే ఐదుగురు మిత్రులు నిద్రల గురించి ప్రశంసిస్తుంటే ఎట్లా ఉంటుందో, సుఖమును కోరిన చిత్తవృత్తులతో కూడిన జీవి మనస్సు అట్లా ఉంటుంది అంటున్నారు. అంటే ఐదు అనే పదం ఎందుకు ఇక్కడ? ఇంద్రియాలు ఐదు కదండి, అందుకు. చిత్తమునకు నేనున్నాను అను భావము ముద్ర పడరాదు. నేనున్నాను అనేటువంటి భావం ముద్ర పడకూడదట. అప్పుడు అప్పుడే ఆ ముద్ర పడకూడదు. అట్లా పడకుండా ఉన్నప్పుడు ఏముంటు ఏమవుతుందండి అంటే కనుక అప్పుడే చిత్తము బదులు భగవంతుడుండి నేనున్నాను అన్ అనును. మనం ఉంటే ఇంకా భగవంతుడు ఉండడు కనుక నేనున్నాను అనేటువంటి భావన ముద్ర పడరాదు.
అలా ముద్రపడకుండా ఉన్నప్పుడు చిత్తము బదులు భగవంతుడు ఉండి నేనున్నాను అనును. ఇది నాది, వీడు నావాడు అనుభావము రూపమున చిత్తము దేని యందును ప్రసరింపరాదు. ఇది నాది, ఈ వస్తువు నాది, ఈ పొలం నాది, ఈ ఇల్లు నాది, వీడు నా కొడుకు, ఇది నాది, ఇది నాది, వీడు నావాడు అనేటువంటి భావం ఉందే, ఈ భావం రూపము ఈ భావము రూపమున చిత్తము దేని యందు కూడా ప్రసరింపరాదుట. ఇందు మొదటిది అహంకారం అనబడును. ఇది నాది, అది నాది, ఇది నాది, అది నాది, ఇది అహంకారం అండి. వీడు నావాడు, వాడు నావాడు, ఇది మమకారం. కనుక అహంకారము మమకారము, నాది నావాడు, ఈ రెండును చిత్తవృత్తి వలన ఏర్పడు రూపములు. ఈ రొంటి వలన అభిమానము పుట్టును. ఈ రొంటి వలన ఏం పుడుతుందయ్యా? అభిమానం పుడుతుంది. నాది నావాడు, అహంకారం మమకారం అంటున్నాం కదండి, వీటి వల్ల అభిమానం పుడుతుంది. అభిమానం అంటే ఏమిటండి? అభిమానమనగా ఒకదానిని మిగిలిన వానికన్నా ఎక్కువగా తెలుసుకొనుట. దీని వలన అంతర్యామి ప్రజ్ఞ మరుగుపడును. ఒకదాన్ని మిగిలిన దానికన్నా ఎక్కువగా తెలుసుకోవటం అది అభిమానము. దీనివలన అంతర్యామి ప్రజ్ఞ అనేటువంటిది మరుగుపడుతుందయ్యా. అభిమానము వలన ఒకదాని యందు కోరిక పుట్టును. దానికి చెప్తున్నారు మాస్టారు, మనస్సున బంగారముతో కోరిక అను విగ్రహము ఘనీభవించును. ఆ అభిమానం వల్ల కోరిక పుడుతుంది కదండి. బంగారం ఉంది ఉదాహరణకి, బంగారం మీద కోరిక ఉంది ఉదాహరణకి. అప్పుడు మనస్సులో ఏమవుతుంది? బంగారముతో కోరిక అనేటువంటి విగ్రహం ఘనీభవిస్తుంది. అప్పుడు విగ్రహం యొక్క ముఖ కవళికలు చేష్టలు కనిపించుటచే బంగారము గుర్తుండదు కదండి. ఒక మంచి హారం ఉందనుకోండి, ఓ బాగా దాని రూపము దాని పేరు అవి గుర్తుంటాయి కదండి. బంగారం విగ్రహం యొక్క పోని విగ్రహం ఉంది, దాని ముఖ కవళికలు చేష్టలు కనిపించుటే బంగారం అనేటువంటిది గుర్తుండదు. దాన్ని అంటే అది ఏ మెటీరియల్తో తయారైందో అది గుర్తుండదు. గుర్తు లేనప్పుడు అది మనస్సగును, గుర్తున్నప్పుడు తాను లేక పరబ్రహ్మమగును. కనుక ఆ రూపములు, ఆ ముఖ కవళికలు, ఆ చేష్టలు ఇవి గుర్తుండటం వల్ల ఏమవుతుంది? బంగారం గుర్తుండకుని స్థితి వస్తుంది. గుర్తు లేనప్పుడు అది మనస్సు అవుతుందయ్యా. గుర్తున్నప్పుడు తాను లేక బ్రహ్మ పరబ్రహ్మమగును. ఏది బంగారము అనేటువంటిది గుర్తున్నప్పుడు అప్పుడు తాను లేక పరబ్రహ్మమగును. కోరిక వలన ఒక వస్తువుపై ఆశ పుట్టును. ఇట్లు పెరిగిపోవినట్టి భావముద్రముల భావముద్రలే దోషముల సమూహములు. కోరిక వలన ఏమవుతుంది? ఒక వస్తువుపై ఆశ పుడుతుంది, అట్లాగా పెరిగిపోతూ ఉంటాయి భావముద్రలు. ఆ భావముద్రములే ఆ భావముద్రలే దోషముల సమూహములు అంటున్నారు. వాని నుండి విడుదల చెందినప్పుడు చిత్తము పరిశుద్ధమగును.
విగ్రహమును కరిగించినప్పుడు ఏమవుతుందండి? బంగారము విగ్రహము యొక్క చేష్టల నుండి కవళికల నుండి విడుదలగును. విగ్రహం కలిగించినప్పుడు ఈ బంగారము విగ్రహం యొక్క చేష్టల నుండి కవళికల నుండి విడుదలవుతుంది. అప్పుడు సుఖము దుఃఖము ఉండవు, ఒకే తత్వం ఉండును. అంటే ఏంటి ఒకే తత్వం ఉండటమంటే ఏంటి? మాస్టర్ చెప్తున్నారు, బంగారము కరిగించుటకు ముందు విగ్రహమున గల కవళికలు మొదలగు వాని మొత్తమే ప్రకృతి అనబడును. ఒకే తత్వము ప్రకృతికి అతీతుడై వెలుగును, అతడే పరమపురుషుడు. ప్రకృతికి అతీతమై వెలిగేటువంటి ఒకే తత్వముందే అయా, అది ఏ పరమపురుషుడు. అతడు నేర్పరుపరానివాడు. అతడి యందు విభాగములు విభేదములు లేవు. అతడు తానే వెలుగు గనక వెలిగింపబడడు. అతనే వెలుగు, ఇంకా వెలిగింపబడేదేముంది? కనుక అతడు తానే వెలుగు కనుక వెలిగింపబడడు. ప్రకృతిలో దాగి వెలుగుచుండును. మాస్టర్ చెప్తున్నారండి, ప్రకృతిలో దాగి వెలుగుతూ ఉంటాడు అతను. ప్రకృతిని వెలిగించుచుండును. ప్రకృతి కన్నా పరుడుగా ఉన్నప్పుడు వెలుగు మాత్రమే. వెలుగులేని పదార్థములు గదిగోడలు ఉన్నచో వెలుగు వానిని వెలిగించును. కనుక వెలుగున్నట్లు తెలియును. వస్తువులు గదులు గోడలు లేనప్పుడు వెలుగు వెలిగింపదు, వెలుగుగా ఉండును. కనుక కనుపింపక అంతర్యామి అయి దాగి ఉండును. వెలుగు లేని పదార్థాలు ఉన్నాయనుకోండి, అప్పుడు కనిపింపక అంతర్యామి అయి దాగుంటాడు. అతడు సూక్ష్మస్వరూపుడు. భగవంతుడు అంతర్యామిగా ఉంటాడు, సూక్ష్మస్వరూపుడు అంటున్నారు. ఇక్కడ మాస్టర్ చెప్తున్నారండి, వస్త్రముల కన్నా అందలి నూలు పోగులు సూక్ష్మములు. మనకి బయటికి కనిపించేది ఏంటి? వస్త్రం అండి. బట్ట కనిపిస్తుంది బయటికి, దాని రంగు కనిపిస్తుంది, బాగుంది. కానీ అది నూలు పోగులతో, ఆ బట్ట ఎట్లా తయారైంది? నూలు పోగులతో తయారైంది. బట్టను చూస్తున్నప్పుడు నూలు పోగులు మనకు గుర్తుకు రావటం కానీ నూలు పోగులు కనిపించటం కానీ ఉంటుందా? ఉండదు. కనుక వస్త్రముల కన్నా అందలి నూలు పోగులు సూక్ష్మములు, వానికన్నా అందలి ప్రత్తి సూక్ష్మము. ఆ నూలు పోగులు, ఆ దారం ఎట్లా తయారైంది? ప్రత్తితో తయారైంది. కనుక వస్త్రాన్ని చూస్తే నూలు పోగులు కనిపించవు, ప్రత్తి అంతకన్నా కనిపించదు. కనుక వస్త్రం కన్నా నూలు పోగులు సూక్ష్మములు, వానికన్నా అందలి ప్రత్తి సూక్ష్మము, దానికన్నా అందలి పరమాణువులు సూక్ష్మములు, అంతకన్నా అందలి శక్తి సూక్ష్మము. ఇట్లా లోపలికి లోపలికి పోతే లోపల శక్తి ఉందండి.
అందలి అంతర్యామి సూక్ష్మము. వస్త్రము చూచునప్పుడు అందలి నూలుపోగులపై మనస్సు నిలువనట్లు జగత్తును చూచునప్పుడు అందలి అంతర్యామిపై మనస్సు నిలువదు. కానీ నూలుపోగులపై మనస్సు నిలుస్తుందా? నిలవదు. అలాగే జగత్తును చూచునప్పుడు అందలి అంతర్యామిపై మనస్సు నిలువదు. కనుకనే అంతర్యామి సూక్ష్మస్వరూపుడు. సూక్ష్మస్వరూపుడు అన్నదానికి మాస్టర్ చెప్పారండి. ఎలా సూక్ష్మస్వరూపుడయ్యాడంటే అదిగో చూడండి, బట్ట ఉదాహరణ చెప్పారు. కనుక అతడు సూక్ష్మస్వరూపుడు, వానికి ఇతర వస్తువులు ఉండవు. కనుక రెండు వస్తువుల నడుమ ఉన్న భేదముచే విడదీయబడడు. ఈ పరమపురుషుడు వస్తువుల మంచి చెడ్డలతో సంబంధము లేనివాడు, వ్యక్తుల మంచి చెడ్డలతో సంబంధము లేనివాడు. కలుగుతున్న భావములు, జరుగుతున్న సృష్టి ఆది కర్మలు వానికి పట్టవు, సంబంధం లేనివాడండి. ఈ ప్రపంచమంతయు వాని మయము. మయమనగా వానితో నిండినది. మయమంటే ఏంటండి? ఆయనతో నిండి ఉన్నదేదో అది ఆయన మయం. వాని నుండి ఏర్పడిన స్థితి భేదములు కలది అని అర్థం. మయము అంటే కనుక వానితో ఏర్పడినది, వాని నుండి ఏర్పడిన స్థితి భేదములు కలది అనే అర్థము. ఈ రెండు అంశములలో మొదటి దానిని ప్రాచుర్యము అందురు, రెండవ దానిని వికారము అందురు. ఈ ప్రపంచము వాని యందు తన అస్తిత్వమును కోల్పోవును. ఈ అస్తిత్వమునే ఓజస్సు అందురు. ఓజస్సు అనగా ఓంకార స్వరూపుని పుట్టించున్నది, ఓంకార స్వరూపుని నుండి పుట్టునది అని అర్థము. ఈ యోజస్సునకు వాని యందు అస్తిత్వము ఉండదు. అట్టి పరమపురుషుని చూచువారు యోగులు అనబడుదురు. వారికిని మనస్సుండును. దానిని ప్రయోగించి జ్ఞానము, వైరాగ్యము, భక్తి సాధించుకొని వానిని దర్శించు దర్శింతురు. ఏమండి, ఆ పరమపురుషుని చూచే వాళ్ళని యోగులు అంటున్నారు, బాగుంది. కానీ వారికి మనస్సు ఉంటుందా అంటే వారికి మనస్సు ఉండును అంటున్నారండి. అయితే దాన్ని ప్రయోగించి వీళ్ళు ఏం చేస్తారు? వాళ్ళకు కూడా, యోగులకు కూడా మనస్సు ఉంటుంది. దాన్ని ప్రయోగించి జ్ఞానము, వైరాగ్యము, భక్తి సాధించుకొని వానిని దర్శింతురు అంటున్నారు. ఇక్కడ మాస్టర్ చెప్తున్నారండి, జ్ఞానం అంటే ఏమిటి, జ్ఞానం అంటే ఏమిటి, వైరాగ్యం అంటే ఏంటి, అవన్నీ మనకి మాస్టర్ చెప్తున్నారు చక్కగా. జ్ఞానమనగా తెలియవాడు, తెలియబడునది, తెలిసికొనుట అను మూడిటిని దేవుడుగా వెలిగించుట. వైరాగ్యమనగా చూడబడు దాని యందును వినబడు దాని యందును దప్పిక పుట్టకుండుట.
వైరాగ్యం అంటే దప్పిక, అమ్మో తెలుసుకుందాం అనే తాపత్రయం ఉంటుందే. వైరాగ్యం అనగా చూడబడుదాని యందు వినబడుదాని యందు దప్పిక పుట్టకుండుట. ఒక వ్యక్తి ఒక దుష్టుని గూర్చి నిందించుచున్నప్పుడు ఆ వాక్యములలోని శబ్దమును విని అర్థమును విడిచిపెట్టుట వైరాగ్యము. శబ్దమైతే వినిపిస్తుంటుంది కానీ దాని అర్థము అర్థం కాదంటే అలా అర్థం అవుతుంది, కానీ అర్థాన్ని విడిచిపెడతాడు ఈ వైరాగ్య అయినటువంటి వాడు. అందమైన వస్తువును చూసినప్పుడు అది ఎవరిది అను విషయమునందు మనస్సు నిలువకుండుట వైరాగ్యము. విష ఆ అందమైన వస్తువును చూస్తున్నావు, చక్కగా ఎంజాయ్ చేయ అందాన్ని, అంతేగాని ఇది ఎవరిది, ఫలానా వాళ్ళదా కాదా, నాదే కాదా, వాడిదా, ఎవరిది అని విషయమునందు మనస్సు నిలవకుండుట వైరాగ్యము. భార్యతో సంభాషించినప్పుడు అందలి భార్యా సంబంధమున మనస్సు నిలువక అంతర్యామిత్వమున నిలుచుట వైరాగ్యము. చూడబడిన వినబడిన విషయములందు దప్పిక పుట్టకుండు లక్షణము. అదండి వైరాగ్యం అంటే. తన వశమున ఉండుటయే వైరాగ్యమని గుర్తు. ఆ దప్పిక పుట్టకుండుట అనేటువంటి లక్షణము తన వశమున ఉండుట, అదయ్యా వైరాగ్యానికి గుర్తు అని పతంజలి తన యోగ సూత్రమున అనుశాసించెను అంటూ ఉన్నారండి. జ్ఞానమును వైరాగ్యమును అభ్యాసము చేయవలెను. అభ్యాసం చేయాలటండి. అభ్య అంటే ఏంటండి అనగా అడుగడుగునను మరల మరలా మనస్సునకు అంటించవలెను. అంటే ఎప్పటికప్పుడు మనము ప్రయత్నం చేస్తూ ఉండాలి. మనస్సుకు అంటించడానికి తగిన ప్రయత్నం ఎప్పటికప్పుడు చేస్తుండాలండి. అడుగడుగునా కూడా ఒక పొరపాట్లు పడుతుంటాము, మళ్ళీ సర్దుకుంటూ ఉండాలి, మళ్ళీ ప్రయత్నం చేస్తూ ఉండాలి. అట్లు చేయుచుండటలో ప్రయత్నము ప్రాతవడక నిత్యనూతనమై ఉత్సాహము పుట్టించుకొనుటయే భక్తి సాధన. ఆ ఏంటండి మాటికి ఏం ప్రయత్నం చేస్తాము అని ఉండదు ఇక్కడ, ఎందుకంటే ఆ ప్రయత్నం అట్లాంటిది కనుక. అట్లు చేయుచుండుటలో ప్రయత్నము ప్రాతవడక నిత్య నూతనమై ఎప్పటికప్పుడు దాన్ని అంటించుకోవటం అనేటువంటిది బాగుంటుంది. నిత్యనూతనమై ఉత్సాహము పుట్టించుకొనుటయే భక్తి సాధన. ఆ రకంగా మనం ఎప్పటికప్పుడు వాటిల్ని అంటే జ్ఞానాన్ని వైరాగ్యాన్ని పొందటం కోసం అభ్యాసం చేయటము, దానికి సంబంధించిన ఉత్సాహం పుట్టించుకొనటము, అదయ్యా భక్తి సాధన అంటే అని చెప్తున్నారండి మాస్టరు. అన్నీ very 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 important points అండి. ఈ ఉత్సాహమునే పరమ ప్రేమ అని నారదుడు నిర్వచించెను. మాస్టారు నారద భక్తి సూత్రాలకు వ్యాఖ్య ఇచ్చారు మనకి. అందులో పరమ ప్రేమ అంటే ఏంటో కూడా చాలా వివరంగా చెప్పారు నారద భక్తి సూత్రాల్లో. కనుక ఈ ఉత్సాహమునే పరమ ప్రేమ అని నారద మహర్షి నిర్వచించెను అంటున్నారు. దీనికి ఉదాహరణముగా వ్రజగోపికలు కృష్ణుని యందు సాధించిన సేవా క్రమము పేర్కొనెను.
నారద మహర్షి, అయ్యా దీనికి ఉదాహరణ ఏమిటి? ఇలాంటి ఉత్సాహాన్ని పుట్టించుకొనటమే భక్తి సాధన అంటున్నారు, ఈ ఉత్సాహమే పరమ ప్రేమ అంటున్నారు. దీనికి ఉదాహరణ ఏంటంటే అదుగో వ్రజగోపికలు. వ్రజగోపికలు కృష్ణుని యందు సాధించిన సేవాక్రమాన్ని ఉదాహరణగా నారద మహర్షి పేర్కొన్నారు. ఇట్లు మనస్సున జ్ఞానము, వైరాగ్యము, భక్తి ముద్రించుకొనుటతో యోగులు పరమపురుషుని దర్శింతురు. అలా ముద్రించుకోవటం మనస్సులో ఈ మూడు కూడా భక్తి, జ్ఞాన, వైరాగ్యములు ఈ రకంగా ముద్రించుకోవటం అనేటువంటిది యోగులు పరమపురుషునితో దర్శిస్తారయ్యా. పరమపురుషుని దర్శించుచుండుటయే వాడుగా జీవించుటయే పరతత్వము సిద్ధించుట. పరమపురుషుని దర్శించటం, వాడుగా జీవించటం. వాడుగా జీవించటం అంటే భగవంతుడిగా జీవించటమే కదండి, అదే పరమపురుషుని దర్శించటం. కనుక పరమపురుషుని దర్శించుచుండుటయే వాడుగా జీవించుచుండుటయే పరతత్వము సిద్ధించుట. అన్నిటి యందు అతనున్నాడు కనుక మనస్సునకు అందినంత వరకు వానిని కల్పించుకొని వాని యందు భక్తిని ప్రయోగింపవలెను. అంతటా ఉన్నవాడు కదండి భగవంతుడంటే. కనుక అందినంత వరకు, మన మనస్సుకు తెలిసినంత వరకు, అందినంత వరకు ఆయన్నే, భగవంతుడినే కల్పించుకోవాలి. వాని యందు భక్తిని ప్రయోగిస్తూ ఉండాలి. దానితో మార్గము ప్రత్యక్షమగును. అదండి మార్గము తెలియాలి అంటే ఎట్లా, మార్గము మనకి ద్యోతకమవ్వాలి అంటే ఎట్లా అంటే అదిగో మనస్సునకు అందినంత వరకు ఆయన భగవంతుణ్ణి కల్పించుకొని వాని యందు భక్తిని ప్రయోగిస్తూ ఉండాలి. అంతటా భగవంతుడు, దానితో మార్గం ప్రత్యక్షమవుతుంది. ఇతర మార్గములు దీనితో సరికావు అంటున్నారండి. చాలా ఎంత ముఖ్యమైనటువంటి విషయం ఇచ్చారండి. మార్గము తనకన్నా ఇతరముగా అర్థము చేసుకొనుటకు యత్నించుట వ్యర్థము అంటున్నారు మాస్టారు. మనకన్నా ఇతరంగా అర్థం చేసుకోవటం వ్యర్థం. కనిపించిన దారిని నడువవలెను గాని ఈ దారి యొక్క విశిష్టత ఏమి అని మీనమేషములు లెక్కింపరాదు. చేతిలో టార్చ్ లైటు పట్టుకొని చీకటిలో ప్రయాణము చేయువానికి దారి రెండు మూడు అడుగులు కనిపించును. ఆ దారి వెంట నడుచుట ఆరంభించినచో అటుపైన దారిపై వెలుగుపడును. అట్లు కాక మిగిలిన దారి ఎట్లు కనిపించునని ఆలోచించినచో బద్ధుడగును. మిగతా దారి ఎట్లా కనిపిస్తుందో, ఈ దారి వెళ్తే బాగుంటుందో లేదో, అట్లా మీనమేషాలు లెక్క పెట్టేవాడికి దారి రెండు మూడు అడుగులే కనిపిస్తుంది. ఎందుకంటే టార్చ్ లైట్ పడినంత వరకే కదండి. ఆ దారి వెంట నడవటం ఆరంభిస్తే అటుపైన దారిపై వెలుగు పడుతుంది అంటూ ఉన్నారండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. స్వస్తి. వాసుదేవ.